మన గత జన్మల పాప శాప జీవితాలను బాగుపరుచుకునే ఓ సువర్ణ అవకాశాన్ని శ్రీ శ్రీ Sri Punyalingeshwara Swamy క్షేత్రం కల్పిస్తుంది. క్షేత్రాన్ని దర్శించి Sri Punyalingeshwara Swamy వారిపై కాసిన్ని నీటిని అభిషేకం చేసినా చాలు, సర్వపాప దోషాలు తొలగుతాయి. స్వామివారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవ సందర్భంగా వేద పండితుల ఆధ్వర్యంలో నిర్వహించే శివపంచ మహాయాగాలైన శ్రీ మహా ఏకాదశ రుద్రయాగం, శ్రీ మహాలక్ష్మీ గణపతి యాగం, శ్రీ మహాచండీయాగం, శ్రీ మహామృత్యుంజయ యాగం, శ్రీ మహాసుదర్శన యాగాలలో ఏ యాగాన్నైనా స్వామివారి పుణ్యకార్యం కోసం జరిపించండి. మన ఇంట సకల సిరులు సిద్ధిస్తాయి. అంతేకాదు, సర్వపాప దోషాలు తొలగి సత్ఫలితాలు వరిస్తాయి. నిరుద్యోగ జీవితానికి ఉద్యోగ చిగురాశలు చిగురిస్తాయి. సకల ఆటంకాలు తొలగి ఆరంభించిన వృత్తి వ్యాపార పనులు అభివృద్ధిగా మారతాయి. ఆ చల్లని స్వామి మన పాలిట ఆత్మబంధువుగా మారబోతున్నాడు. కనుక ఈ సదావకాశాన్ని సద్వినియోగపరుచుకుని సదాశివుని దివ్యాశీస్సులు సంపూర్ణంగా పొందగలరని ఆశిస్తున్నాము.